హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఇంతకుముందు నా ఛానల్లో ఉన్న టైల్స్ క్లీనింగ్ వీడియో బాగా చూశారు. అలాగే దాని నుంచి నాకు ఎక్కువగా కామెంట్స్ వచ్చాయి. అవేంటి అంటే, టైల్స్ క్లీనింగ్ నేను లిక్విడ్తో చూపించాను. అలా కాకుండా ఇంట్లో ఉండే తినే సోడా అలాగే వెనిగర్తో క్లీనింగ్ టిప్ చెప్పమన్నారు. సరే అనేసి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. దానికోసం అయితే మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. నేను ఈ ప్రాసెస్ కోసం బాగా మరగబెట్టిన నీళ్లు రెడీ చేసుకున్నాను. ఈ నీళ్లు బాగా మరగాలండి. అప్పుడు ఇందులో మనం ముందుగా సర్ఫ్ వేసుకుందాం, ఒక స్పూన్. మీ దగ్గర డిటర్జెంట్ లిక్విడ్ ఉన్నా పర్వాలేదు. తరువాత ఇది లెమన్ సాల్ట్ అంటే నిమ్ముప్పు. ఇది అందరింట్లోనే అవైలబుల్గానే ఉంటుంది, లేదంటే కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది. తరువాత ఒక స్పూన్ తినే సోడా. ఈ మూడు కూడా వేడి నీటిలో వేయగానే పైకి పొంగుతాయి. ఇక ఫైనల్లోది వెనిగర్. ఇది మస్ట్ అండి. వెనిగర్ వేస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది నేను స్పూన్లతో కొలవలేక ఒక చిన్న గ్లాస్లో వేసుకుని గ్లాస్తో వేసేస్తున్నాను. ఆ గ్లాస్ 3 టేబుల్ స్పూన్ల వరకు పట్టింది. ఇప్పుడు ఇవన్నీ వేశాక అది పైకి పొంగుతుంది. దాన్ని కాసేపు అలా ఉంచేసి దానిని మనకి టైల్స్ ఎక్కడ మురిగ్గా ఉన్నాయో అక్కడికి తీసుకు తెచ్చుకోవాలి. ఇప్పుడు నాకు అక్కడ జాలి ఉంది. ఇది లిక్విడ్ ఫామ్లో లేదు, వాటర్లో ఉంది కాబట్టి అవి వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుందనేసి ఒక చిన్న ప్లేట్ అక్కడ పెట్టుకున్నాను. దానివల్ల వాటర్ అయితే నాకు బయటికి వెళ్ళలేదన్నమాట, అక్కడే ఉంది. నేను మొత్తం ఈ లిక్విడ్ వాటర్నంతా కూడా ఈ మురికిపడ్డ టైల్స్ మీద వేసేస్తున్నాను. దీన్ని కాసేపు ఒక అరగంట అలా ఉంచేసాక మళ్ళీ వచ్చి నేను కొద్దిగా ఎలా ఉంది అనేసి చీపురుతోనే స్ప్రెడ్ చేస్తున్నాను. అప్పటికే ఇది మురికి ఆ చిన్న కుచ్చు చీపురుతో తుడుస్తుంటేనే వచ్చేస్తుంది. మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తే అది మీకు తెలుస్తుంది. తరువాత ఇంకొక 10 నిమిషాలకి నేను నా ఆయుధంతో వచ్చేసాను. అదేనండి క్లీనింగ్ బ్రష్. ఇది చాలా యూజ్ఫుల్ అండి. అంటే మనం పుల్లల చీపులతో తుడిచే కంటే ఈ బ్రష్తో తుడిస్తే కార్నర్స్లో కూడా చాలా నీట్గా వదులుతుంది. ఇంకా పుల్లల చీపురుతో తుడవటం వలన టైల్స్కి క్రాక్స్ రావచ్చు. దీనివల్ల అయితే ఏ విధమైన క్రాక్స్ ఉండవు. అలాగే మనకి ఎడ్జెస్లోకి చీపురు అనేది వెళ్ళదు, కానీ ఈ బ్రష్ ప్రతి ఎడ్జెస్లోకి వెళ్తుంది. ఇంకా మనం ఆ ప్లేట్ మూసేసిన దాన్ని మాత్రం ఎందుకు వదిలేయాలి, ఫైనల్లో దాన్ని కూడా శుభ్రం చేసేసుకుందాం.
ఈ లిక్విడ్కి అక్కడ ఉన్న ఆ జాలీ మూత కూడా వైట్ కలర్లోకి వచ్చేసింది. మీకు ఆ క్లీనింగ్ బ్రష్ లింక్ కనుక కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది అమెజాన్లో ఉంది. కావాల్సిన వాళ్ళు తప్పకుండా బుక్ చేసుకోండి. అది చాలా యూస్ఫుల్ బ్రష్. చూసారా, నేను ఆ బ్రష్తో బ్రష్ చేయగానే ఎక్కడ ఉన్న మురికంతా మొత్తం వచ్చేసింది. మెల్లగా టైల్స్ వాటర్తోనే మనకి వైట్ కలర్లోకి మారిపోయాయి. ఇప్పుడు మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిందండి. నేను జస్ట్ ఆ లిక్విడ్ వాటర్ వేసి ఆ బ్రష్తో బ్రష్ చేశాను అంతే. ఇది చాలా బాగా పనిచేసింది. నా సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్నకు నేను న్యాయం చేశాను అని అనుకుంటున్నాను. చూసారా, ఇంతకు ముందు మీరు చూసిన టైల్స్కి ఇప్పుడు టైల్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఎంత చక్కగా మురికంతా వదిలిపోయిందో. నిజంగా ఇది చాలా బాగా పనిచేసింది. ఆ తేడా మీరు ఈ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
నా లాస్ట్ వీడియోకే ఇంకొక సబ్స్క్రైబర్ అడిగారు, అక్క కిచెన్ విండోస్ అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా క్లీనింగ్ చూపించండి అని. అయితే ఆమె తినే సోడా అలాగే టూత్పేస్ట్ వెనిగర్తో చేయమన్నారు. టూత్పేస్ట్ అనేది కొంచెం కాస్ట్లీయే కదా, ఎక్కువ స్పేస్ ఉంటే దాన్ని కూడా ఆఫర్ చేయలేం. అందుకనే నేను ఇంకా సింపుల్గా చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. అయితే దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక స్పూన్ లెమన్ సాల్ట్ వేసుకోండి, అదేనండి నిమ్మప్పు. తరువాత ఒక స్పూన్ తినే సోడా, తరువాత ఒక స్పూన్ వెనిగర్ వేసుకోండి. ఈ మూడు కలిసాక అక్కడ కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. కొద్దిసేపు ఉంచేస్తే ఆ వెనిగర్ రియాక్షన్కి ఆ నిమ్ముప్పు అంతా మెత్తగా మెల్ట్ అయిపోతుంది. అప్పుడు మనం దానిని ఒక నార్మల్ స్క్రబ్బర్తోనే తీసుకుని మనకి ఎక్కడైతే మురికి ఉంటుందో, I mean exhaust fan అలాగే విండోస్లో స్క్రబ్బర్తో మనం స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా చూసి మా అమ్మాయి అయితే దాన్ని నేను క్లీన్ చేస్తాను అని తెగ సంబరపడిపోయింది. ఆ ముచ్చటని ఎందుకు కాదనాలి అనేసి ఆ పని తనకే అప్పచెప్పేశాను. మొత్తం మనకి ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్కి ఎక్కడైతే ఆయిల్ అలాగే ఆవిరి మరకలు పట్టేస్తాయో దానికంతా మొత్తం నీట్గా స్క్రబ్ చేసేసుకోవాలి. కనీసం దీనిని ఒక గంట పాటైనా వదిలేయాలి, ఎందుకంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్కి ఎక్కువగా జిడ్డు పట్టేస్తుంది. అలాగే అక్కడున్న టైల్స్కి అన్నిటికీ కూడా మన దగ్గర ఉన్న పేస్ట్ అంతా స్క్రబ్ చేసేసుకోవాలి. నేను చెప్పకుండానే మా అమ్మాయి చాలా నీట్గా చేస్తుంది. కాకపోతే నేను దాన్ని స్పీడ్ ఎక్కువగా పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందనేసి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అలా స్క్రబ్ చేస్తున్నప్పుడే టైల్స్ అనేవి అక్కడ వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. నేను అది చాలా హైట్లో ఉంటుంది కాబట్టి ఆమెకి వాటర్ కూడా ఇవ్వలేదు, జస్ట్ పొడి క్లాత్నే ఇచ్చాను, దాంతోనే ఆమె తుడిచేస్తుంది. ఆ తుడుస్తుంటేనే చూడండి ఎంత నీట్గా అక్కడ టైల్స్ అనేవి క్లీన్ అయిపోతున్నాయి. మీరు వీడియోలో చూస్తే కరెక్ట్గా మీకు తెలుస్తుంది. అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా అలానే పొడి క్లాత్తోనే తుడిపించేశాను. కనీసం నేను తడి క్లాత్ కూడా యూస్ చేయలేదు. జస్ట్ ఆ పేస్ట్ని స్క్రబ్బర్కి రాసి దానికి స్క్రబ్ చేసిన తర్వాత పొడి క్లాత్తో తుడిపించేశాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఎగ్జాస్ట్ ఫ్యాన్. అమ్మయ్య, మొత్తానికైతే మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడున్న మురికి మొత్తం క్లీన్ అయిపోయింది. అలాగే ఆ ఫ్యాను పైకి వెళ్తున్నప్పుడు అక్కడ గోడ మీద కూడా మచ్చ వచ్చేసిందండి. దానికి కూడా ఆ లిక్విడ్ రాసి మా అమ్మాయి పొడి క్లాత్తోనే తుడిచేసింది. అది కూడా చాలా సింపుల్గా వదిలిపోయింది. ఇప్పుడు చూసారా అసలు ఇంతకుముందు ఉన్న ఎగ్జాస్ట్ ఫ్యాన్ దగ్గర ఉన్న డర్టీకి ఇప్పుడున్న దానికి. ఇప్పుడు మనం విండోస్కి వచ్చేద్దాం. విండోస్ క్లీన్ చేయాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న డస్ట్ అంతా దులిపేయాలి. దానికి ఈ బ్రష్ అయితే బాగా పనిచేస్తుంది. మనం పెయింటింగ్స్ వేయించుకున్నాక మిగిలిన బ్రష్. ఇప్పుడు ఇందాక ఎగ్జాస్ట్ ఫ్యాన్ దగ్గర మిగిలిన ఆ స్క్రబ్తోనే ఇక్కడ కూడా స్క్రబ్ చేపించేస్తున్నాను. సేమ్ అదే paste, lemon salt, baking soda అలాగే వెనిగర్ మూడు కలిపిన మిశ్రమంతోనే విండోస్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఈ క్లిప్ నాది లాస్ట్ వీడియోలోనే ఉండాలి, అది మీ వీడియో మిస్ అయింది. సో ఇప్పుడు ఆ వీడియో రెండు చేయాల్సి వస్తుంది. మీరు ఈ వీడియోలో చూస్తుంటే ఇక్కడ పాప స్క్రబ్ చేస్తుండగానే అదంతా వదిలిపోతుంది. ఆ విండోస్ అనేవి వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. క్లీన్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ తేడా అనేది కనిపిస్తుంది. ఒక 15 నిమిషాలు స్క్రబ్ చేసాక వదిలేసి మళ్ళీ యథావిధిగా పొడి క్లాత్తోనే తుడిపించేశాను. చూసారా, పొడి క్లాత్తో తుడుస్తున్నంటేనే ఎలా వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయో అవి. విండోస్ కూడా నీట్గా క్లీన్ అయిపోయాయండి. ఇక కింద ఈ వుడ్ ఉంది కదా, ఇక్కడ మూలల్లో చాలా మురికి పేరుకుపోయి ఉంటుంది డస్ట్. అది బ్రష్తో రుద్దినా కూడా రాదు. అలాగని వుడ్ కాబట్టి దాన్ని వాటర్తో స్ప్రింకిల్ చేయలేం. అందుకని నేను కనిపెట్టిన చిట్కా ఏంటి అంటే, మిగిలిపోయిన చపాతీ పిండి కొంచెం తీసుకుని, లేదా ఇంట్లో ఏదైనా పాడైపోయిన పిండి, అది మైదా లేదా గోధుమ పిండి ఏదైనా సరే. నాకు ఈరోజు ఇంట్లో చపాతీ పిండి కొంచెం ఉంది, దానిని ఇలా ఆ మూలల్లో పెట్టేసి ఇలా రోల్ చేస్తూ ఉంటే అక్కడున్న చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్తో పాటు మొత్తం అంతా వచ్చేస్తాయి. ఇది చాలా యూజ్ఫుల్ టిప్ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం అంత చిన్న మురికిని అసలు ఏ విధంగానూ కూడా తీయలేం. ఇది బెడ్రూమ్ కిచెన్. ఇక్కడ చూసారా విండో ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు అదే మైదా పిండి ముద్దను తీసుకొచ్చి ఇక్కడ కూడా నేను ఆటలాడేసుకుంటున్నాను. జస్ట్ కిడింగ్ అండి. అలా రోల్ చేస్తూ ఉంటే అక్కడ మొత్తం డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. చూసారా మీకు డస్ట్ ఉన్న పార్ట్ అలాగే కింద క్లీన్ చేసిన పార్ట్ పెయింటింగ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది విండోస్ క్లీన్ చేయడానికి చాలా మంచి టిప్. చాలామంది స్లైమ్ యూజ్ చేస్తారు, కానీ అందరికీ స్లైమ్ అనేది అందుబాటులో ఉండదు కాబట్టి నేనైతే దీన్ని ఎంచుకున్నాను. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. నేనైతే మీరు అనుకున్న ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఎగ్జాస్ట్ ఫ్యాన్ అలాగే టైల్స్ క్లీనింగ్ కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి.